నగరంలో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జోనల్ కమిషనర్లు మరియు ఎస్సీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. అధికారులను అప్రమత్తంగా ఉండాలని మేయర్ ఆదేశించారు. వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో మరియు నాలాల దగ్గర ఎప్పటికప్పుడు పరిశీలించాలన్నారు. ప్రజలకు వరదల వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు అన్ని జోన్స్ లో పరిస్థితి నియంత్రణలో ఉంది అని జోనల్ కమిషనర్లు తెలిపారు.
All are on field only, ma'am. All the I R T teams are already on the field, ma'am.
Okay, how heavy is it, Amma?
So we are monitoring the situation, ma'am, and uh, there is no uh, overflow of nala as of for now, ma'am.
Yes, make sure నాకు I'm only worried about these nalas.
నగరంలో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జోనల్ కమిషనర్లు మరియు ఎస్సీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. అధికారులను అప్రమత్తంగా ఉండాలని మేయర్ ఆదేశించారు. వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో మరియు నాలాల దగ్గర ఎప్పటికప్పుడు పరిశీలించాలన్నారు. ప్రజలకు వరదల వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు అన్ని జోన్స్ లో పరిస్థితి నియంత్రణలో ఉంది అని జోనల్ కమిషనర్లు తెలిపారు.
All are on field only, ma'am. All the I R T teams are already on the field, ma'am.
Okay, how heavy is it, Amma?
So we are monitoring the situation, ma'am, and uh, there is no uh, overflow of nala as of for now, ma'am.
Yes, make sure నాకు I'm only worried about these nalas.